Nandyal జిల్లా బనగానపల్లె పట్టణంలో క్రీస్తు శేషులు పుల్లారెడ్డి జ్ఞాపకార్థం గత 15 రోజుల నుండి నంద్యాల జిల్లా స్థాయి క్రికెట్ పోటీలు నువ్వా నేనా అన్నట్లుగా పోటాపోటీగా పోటీలు నిర్వహించడం జరిగింది. మొత్తం ఈ టోర్నమెంట్లో 43 టీంలు పాల్గొన్నాయి. చివరికి ఈ రోజు ఫైనల్ మ్యాచ్లో రాయలసీమ కింగ్స్ మరియు ఆర్గనైజింగ్ టీం పోటాపోటీగా పోటీపడ్డారు. చివరికి రాయలసీమ కింగ్స్ విజేతగా నిలవగా ఆర్గనైజింగ్ టీం రన్నర్గా నిలవడం జరిగింది. గెలుపొందిన టీములకు రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి బీసీ ఇందిరారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మొదటి బహుమతి వారి సొంత నిధులతో 30,000 రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా బీసీ ఇందిరారెడ్డి మాట్లాడుతూ క్రీడల్లో గెలుపోటములు సమానంగా స్వీకరించాలన్నారు. అలాగే చదువుతో పాటు ప్రతి యువకుడు ఏదో ఒక క్రీడల్లో పాల్గొనాలన్నారు. అలాగే క్రీడాకారులు అడిగిన వారి కోరిక మేరకు రాబోయే రోజుల్లో రాష్ట్ర స్థాయిలో క్రికెట్ పోటీలను నిర్వహిస్తామని తెలిపారు. క్రీడలకు మా కుటుంబం ఎప్పటికప్పుడు సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఉప సర్పంచ్ బోరనుద్దీన్, తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు కాటిరెడ్డి మల్లికార్జున్ రెడ్డి, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఓడిపోయిన వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే దాదాపు దగ్గర దగ్గరికి వచ్చి ఓడిపోయి ఉంటారు. నెక్స్ట్ టైం గెలవడానికి ఖచ్చితంగా వాళ్ళకి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను గెలవడానికి. మీరంతా యూత్, మీ యూత్కి నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ఏంటంటే ఇప్పుడు ఈ టోర్నమెంట్ పుల్లారెడ్డి పేరు మీద నడిచింది కదా. ఆ పుల్లారెడ్డి ఎలా చనిపోయాడో మనకందరికీ తెలుసు కదా. ఒక్కసారి మీరందరూ కూడా ఈ మధ్య ఎక్కువ లవ్ అది ఇది అని చెప్పేసి ఎక్కువ అయిపోయినాయి అందరికీ. కానీ ఒక్కసారి మీరు తల్లిదండ్రుల్ని గుర్తు పెట్టుకోండి అమ్మా అందరు కూడా. ఎక్కడ ఎందుకంటే ఫస్ట్ మీ తల్లిదండ్రులు వాళ్ళు ఎంత బాధపడతారో ఒక్కసారి వాళ్ళని గుర్తు చేసుకోండి. ఏదో నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళ కోసమో, అది అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే, వాళ్ళ కోసము మిమ్మల్ని కని పెంచి మీ మీద ఆశలన్నీ పెట్టుకొని ఎన్నో బాధలకు ఓడ్చి వ్యవసాయం చేసే వాళ్ళైతే ఎండలకి వానలకి నా కొడుకు ఇలాంటి బాధలు పడకూడదు, నా కొడుకు బాగా ఉండాలి, సుఖంగా ఉండాలి అని చెప్పేసి చాలా బాధలు పడుతూ మిమ్మల్ని పెంచింటారు. వాళ్ళని ఒక్కసారి గుర్తు చేసుకుంటే మీకు ఇలాంటి ఆలోచనలు రావమ్మా. ఒక్కసారి మీరు మైండ్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను కూడా ఒక తల్లిని కాబట్టి నేను చెప్తున్నాను. అందువల్ల మీరందరూ ఎవరైనా సరే ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాను, యువతకు అందరికీ కూడా ఒక్కసారి మీ తల్లిదండ్రుల్ని మీ మైండ్లోకి తెచ్చుకొని ఇలాంటి ఆలోచనలు రానియకూడదని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అందరినీ యువతనంతా కోరుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ సమ్మర్లో తప్పకుండా, ఎందుకంటే ఇది ఈ టోర్నమెంట్ చూశాక ఇంకా మనం సక్సెస్ చేస్తారు, వీళ్ళు ఆర్గనైజర్ చేసిన వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ చేస్తారు, ఎలాంటి ఆటంకం జరగకుండా ఎలాంటి గొడవలు లేకుండా మంచిగా చేస్తారనే నమ్మకం నాకు వచ్చేసింది. తప్పకుండా పెడదాము, మీరు ప్లాన్ చేసుకోండి, బహుమతులు కూడా మీరే డిసైడ్ చేసుకోండి, మా నుండి తప్పకుండా మీకు సపోర్ట్ ఉంటుంది.
ఎంపైర్స్ దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గెలుపు ఓటం అనేది ప్రతి కార్యకర్తకు సహజము. గెలిచినా ఓడినా ఈ కార్యక్రమంలో ఏముందంటే ఒక క్రీడా ఉత్సాహం చూపాల్సిందే కానీ ఒకరి మీద శత్రుత్వం లేదు. అది బనగానపల్లె కానీ నంద్యాల కానీ ఇప్పుడు 40 టీంలు ఆడినారు. ఆడిన అన్ని టీంలకు మా యొక్క బనగానపల్లె తరపున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మరియు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలని మన ఇందిరమ్మ గారు ఎన్నో సహకరిస్తారు. మీరు వారికి తోడుపాటు ఉండాలని ప్రతి కార్యక్రమంలో ఇదే గేమ్ కానీ కాదు, ప్రతి ఒక్క ఆటలో కూడా నైపుణ్యం చూపించి మీ యొక్క నైపుణ్యాన్ని ఈ బనగానపల్లిలో చాటాలని ప్రతి కార్యకర్తలు అన్ని కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఈరోజు కీర్తిశేషులు పుల్లారెడ్డి గారి జ్ఞాపకార్థం ఇది 6వ టోర్నమెంట్ అనుకుంటాం. మధ్యలో కరోనా టైంలో మధ్యలో ఒకసారి 2 years ఆపారు. నాలుగో టోర్నమెంట్. అంటే గత 6 సంవత్సరాల నుంచి ఇది టోర్నమెంట్ నడుస్తూనే ఉంది. మధ్యలో కరోనా వల్ల ఒకసారి రెండుసార్లు మధ్యలో ఆపారు అంతే. ప్రతిసారి ఈ టోర్నమెంట్కు నేను కూడా భాగస్వామి కావడానికి చాలా ముఖ్య కారణం ఉంది. ఎందుకంటే పుల్లారెడ్డి చనిపోయే ఒక రోజు ముందు కూడా నాతో ఆ రోజు నేను మాదిరెడ్డి అందరూ కూర్చొని కూడా మాట్లాడినాం. కానీ ఆ పేరు తొందరపడి సూసైడ్ చేసుకుని చనిపోయింది జరిగింది. కాబట్టి యువకులకు నేను చెప్పేది ఒకటే, కష్టాలు నష్టాలు బాధలు ఎన్నైనా వస్తాయి, కానీ జీవితం అనేది అంతటితో ఆగిపోదు. దేవుడు ఒకటి మనకి ఇవ్వలేదంటే ఇంకోటి రెడీగా ఇంకోటి ఏదో సర్ప్రైజ్ పెట్టారని అర్థం. కాబట్టి ఈ రోజుతోనే అయిపోయింది, ఈ రోజుతోనే జీవితం అయిపోయిందని మనం తప్పు నిర్ణయం తొందర నిర్ణయాల వల్ల ఆ కుటుంబం ఎంత బాధపడిందో ఆ రోజు నేను దగ్గర నుండి చూశాను. కాబట్టి మరి ఈరోజు పుల్లారెడ్డి జ్ఞాపకార్థం ఈరోజు టోర్నమెంట్ 44 టీంలు పార్టిసిపేట్ చేశాయి. అందులో అన్ని టీంలతో కష్టపడి ఈరోజు నంద్యాల టీం వారు ఫైనల్ చేరడం జరిగింది. అలాగే ఆర్గనైజ్ టీము, ఈ ఆర్గనైజ్ నన్ను కూడా ఆడించాను, thank you. తర్వాత క్రికెట్ అనేది నంద్యాల టీం గెలిచినా, బనగానపల్లి టీం గెలిచినా, ఇంకో టీం గెలిచినా, ఏ టీం గెలిచినా 11 మంది కలిసి ఆడితేనే గెలిచేది. ఎండ్ ఆఫ్ the day గెలిచేది టీం కాదు, క్రికెట్. క్రికెట్ అనేది జెంటిల్మెన్.